నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన మనుబోలులో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు స్థానిక టీడీపీ నాయకులు అభిమానులు ఘనస్వాగతం పలికారు. వెంకటాచలంలోని స్వర్ణభారత ట్రస్ట్ ప్రజా మందిరంలో నేడు జరగనున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మనవడి రిసెప్షన్లో పాల్గొనేందుకు మనుబోలు జాతీయ రహదారి మీదుగా వెళ్తున్న క్రమంలో మంత్రి నారా లోకేష్ కు స్థానిక టీడీపీ శ్రేణులు భారీ ఫ్లెక్స్లు ఏర్పాటు చేసి బాణసంచా పేలుస్తూ పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. నారా లోకేష్ జిందాబాద్ అంటూ టీడీపీ కార్యకర్తలు అభిమానులు ఎగబడ్డారు. ఈ సందర్భంగా మనుబోలు జాతీయ రహదారి కూడలి వద్ద పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు, పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు.
ఎగిరే ఎగిరే.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.